Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రిషికి అమ్మాయిలలో ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా రోజు రోజుకి పెరిగిపోతుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi shooting and real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా your acting is super Rishi sir అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా guppedanthamanasu serial hero Rishi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.